వాళ్ళ క్యారెక్టర్ బాగుందని 10 మంది చెప్తే ఓహో అక్కడ అన్నీ ఎప్పుడు చూసినప్పుడు ఓ సీన్ బాగా చేశానే అని అనుకుంటాను తప్ప నా అంత నటుడు లేడు, లేకపోతే నేను గొప్ప నటుడిని చస్తే మీరు నమ్మండి నమ్మండి నా మనసులోకి రాదు అది.
అదేలేండి, అదే అందుకే మీరు ఇంత కెరీరు ఇంతకాలం కొనసాగలిగారు.
అది ఏదైనా అనండి మీరు, ఇక ఉన్న నిజం చెప్పాను.
అదే ఆ తర్వాత మిమ్మల్ని చిరంజీవి గారు కూడా అడిగారు కదా, ఏదో నా మీద ఏదో జోక్ వేసావంటే చెప్పు నువ్వని,
ఆయన మీద ఏం జోకి
స్టోర్టుపురం పోలీస్ స్టేషన్ మీద.
అదే 2 arrest from police station అన్నాను. అది కేఎస్ రామారావుతోనే అన్నాను. ఆయన కూడా దాకా ఇద్దరు ఉన్నాను విన్నారు. స్టూవర్టుపురం పోలీస్ స్టేషన్ ఎట్ట ఉంది అంటే 2 అరెస్టుపురం పోలీస్ స్టేషన్ అంటే సరే నవ్వుకుంటారు కదా.
అంతే అంతే నవ్వు ఇప్పుడు.
ఇప్పుడు ధైర్యం కూడా ఉండాలి ఆ మాట చెప్పడానికి. అలా చెప్పాలనే ధైర్యం ఉంది కదా అని అనేటువంటి మెంటాలిటీ అయితే మనం ఏం మాట్లాడుతున్నాం అవతలవాడికి తెలుసు, వాళ్ళు ఎంజాయ్ చేయరు కదా.
కానీ ఇప్పుడు మీరు ఇంత సాత్వికంగా, ఇంత సహజ సిద్ధంగా మాట్లాడే ఒక పరిపూర్ణమైన వ్యక్తి, నటుడుగా కూడా అందరూ ఒప్పుకుంటారు. కానీ ఒక టైంలో ఇండస్ట్రీలో మీరు ఎవరినో చాలా పెద్ద వ్యక్తుల్నే సినిమా ఇండస్ట్రీలో దూషించారని, మిమ్మల్ని బాయ్కాట్ చేయాలని అందరూ నిర్ణయం తీసుకున్నారని, తర్వాత ఆ నిర్ణయం తీసుకున్న మర్నాడే మీరు గణేష్ సినిమాకి బుక్ అయ్యారని అప్పుడు ఆ టైంలో ఇండస్ట్రీలో మాట్లాడుకున్నారు. ఇది నిజమేనా?
నాకు తెలియదండి, నా నోటీస్ రాలేదు,
ఓకే.
యథార్థంగా రాలేదు. ఎందుకు అనుకుంటారండి ఆర్టిస్ట్ కనపడుతుంటే? ఇప్పుడు మీరు మంచి ఆర్టిస్టు, మీరు చేస్తేనే బాగుంటుంది అనుకుంటే రామారావు ఇప్పుడు రావు గోపాలరావును రామలింగ గారు అలవాట్లు తెలియవా? వాళ్ళు ఎంత జాగ్రత్తగా రాఘవేంద్ర గారు వాడేవారు షూటింగ్లో, ఏమంటారు మరి?
అవును,
కేకలేసి చేస్తే మూడు పోద్ది. అలాగా ఎందులేపా అంటే అటు అవసరం ఉండొచ్చు.
అదేలేండి. ఇప్పుడు తర్వాత
ఏమో నా బిహేవియర్ అలా ఉందేమో, ఏం చెప్పగలను.
అదే అప్పుడు బాగా చాలా హాట్ టాపిక్ నడిచింది.
అసలు చాలా విన్నానండి నేను నా గురించి.
ఏంటి విన్నారో ఒక్కటి చెప్పండి. అతి వరస్ట్.
అదే ఇందాక మీరు అన్నట్టుగా బాగా తాగుతాడు, బాగా తిరుగుతాడు.
అదే ఉందిలేండి, కామన్ సినిమా యాక్టర్స్కి ఊరికే కూడా అంటారు ఆ మాటలు, కానీ అది పెద్ద.
నాకు అంతకంటే నా మీదేమి ఏదో ఉన్నమాట మొహం మీద మాడతాడు, వెనక ముందు చూసుకోడు, ఆయన చెప్పదలుచుకుని చెప్తాడు, ఇవే తప్ప.
ఓకే. అదేలేండి. అయితే మీరు ఒక స్టేట్ బ్యాంక్ ఎంప్లాయీగా కనుక ఉంటే మీరు ఇంత సంపాదించలేకపోయేవారు, ఇంత పేరు ప్రతిష్టలు వచ్చేవి కావు.
అవునండి,
మీరు రెమ్యూనరేషన్ విషయంలో ఎప్పుడైనా ఇండస్ట్రీలో డిమాండ్ చేయడం, దానివల్ల అవతల వాళ్ళు ఇబ్బంది పడడం అలాంటివి ఏమైనా జరిగాయండి?
మీరు ఎప్పుడన్నా విన్నారా అసలు?
వినలేదు కాబట్టి అడిగాను.
అడగలేదు కాబట్టి మీరు అడిగారు నన్ను. నేను ఎప్పుడు డబ్బు ఇస్తే కానీ డబ్బింగ్ చెప్తాను, నాకు ఇంత ఇస్తే కానీ చేయను చెప్పమని నన్ను ఎవరన్నా. సమ్మర్ వచ్చినప్పుడు మా ఆవిడ కరెంట్ లేకపోతే నాలుగు చెక్కులు తీసి చేతికి ఇచ్చేది, విసురుకోండి అని, బౌన్స్ అయిన చెక్కులు. చెప్తున్నా ఇవన్నీ నాకు ఇప్పుడు కనుక తలుచుకుంటే ఆ రోజుల్లో ఉన్న మనీ వాల్యూకి కనీసం నాకు ఒక 30 lakhs దాకా రావాల్సి ఉంటుందండి
ఆ రోజు డినామినేషన్ వాల్యూ ప్రకారం అంటే ఇప్పుడు ఎంత అండి?
ప్రకారం. ఏమో ఎంత ఉంటుందో, 3 crores ఉండొచ్చు.
10 రెట్లనే ఎక్కువ ఉంటుంది మినిమం.
బాగా చాలామంది అండి.
సార్ మీ కెరీర్లో ఒక 3 కోట్లు నష్టపోయారు అనమాట మీరు.
ఏమండి, అది పట్టించుకోలేదు కాబట్టి భగవంతుడు ఈ లైఫ్ ఇచ్చాడేమో.
అదేలేండి.